రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు నిన్న రోజున నీళ్లు ఆపి త్వరితగతిన అధికారులు అందరూ కూడా పూర్తి చేసి మళ్ళీ రెండో కాదు పంట నీళ్ళు ఇచ్చేటట్టుగా తొందరగా ఆ వర్తలు పూర్తి చేయాలని కూడా కోరుకోవడం కానీ పేరు పేరుందే కానీ కూడా అక్కడ తెలిసిందల్లా వాళ్ళకి తెలిసిందంతా వ్యవసాయంలో తెలియదు కైలు కప్పుకోవడం గీనాలు దగ్గర నుంచి ఒరికి సంబంధించిన కై మా అమ్మ కానీ కయలున్నాయో తప్ప వేరే విధంగా లేవు కాబట్టి పేనుకైడి కానీ పంటలు పట్టించే దాంట్లో సోమసాల ట్యాప్ కింద పోవోలు ఎలాగో ఉందో అదే విధంగా ఈరోజు కావులు కూడా ఎక్కువ వదిలి పట్టించేటువంటి జిల్లాలో ఉన్నటువంటి రెండో స్థానంలో కావులు ఉంది అందుకని మేము అధికారులందరూ కోరుకునేది కాలములు కాలములు ఉన్న మేజర్లు కావచ్చు మైండ్ చేసినటువంటి చెరువులకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలకి మా రైతులకు నీళ్లు ఇవ్వండి అని చెప్పి సందర్భంగా కలెక్టర్ గారు మేము మంత్రి బంధువులు కూడా కోరుకుంటున్నా నిన్నటి ఎంత ఎన్ని ఎకరాలు అయితే పంట పండిందో ఆ అన్ని ఎకరాలు మళ్ళా మా రైతులు పోయేటానికి సిద్ధంగా ఉన్నారు ఒక్క తగినంత మండలంలో డిఆర్ ఛానల్ కి గతంలో టెండర్లు పెంచిన కాంట్రాక్ట్ గత గవర్నమెంట్ లో చేయని కారణంగా ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుకు వచ్చినందువల్ల అక్కడ ఏడు వేల ఎకరాలకు సంబంధించినటువంటి డిఆర్ చానల్ వర్క్ ప్రారంభమైంది కాబట్టి అక్కడ ఒక ఐదో నెంబర్ వరకు నీళ్ళు ఇచ్చి అక్కడ పట్ వేస్తే కింద కాంట్రాక్ట్ కూడా వర్క్ పూర్తి చేస్తే మళ్ళా రెండో గారు మన మొదటి కాల్ టైంకి ఆ వర్క్ కూడా పూర్తి చేస్తానని కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ హామీ ఇచ్చాడు కాబట్టి డిఆర్ ఛానల్ కూడా మేము ఈ రోజు ఏడు వేల ఎకరాలు సాక్రిఫైస్ చేయడానికి కూడా సిద్ధపడ్డాం దీని తరఫులో మా నియోజకవర్గానికి అందరికీ కూడా నీళ్లు ఇవ్వండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను అదే విధంగా ఎన్ఆర్ఏ జిఎస్ కి సంబంధించి మా కూడా మైనర్ ఇరిగేషన్ సంబంధించినవి కాబట్టి తప్పకుండా ఎన్ఆర్ జిఎస్ సంబంధించి మంచి ఆలోచన ఇది రైతులకు చాలా ఉపయోగకరమైనటువంటి ఆలోచన అయితే ఓఎంఎం కింద మా వర్గానికి మూడు కోట్లు మంజూరు చేస్తే వీటిని మేతలకే పెట్టడం జరుగుతుంది అయితే ఈ రోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో నేను కూడా రిక్వెస్ట్ ఇవ్వడం జరుగుతుంది ఎప్పుడు కూడా మైనర్లకు ఇవ్వటం కాదు కాబట్టి ఈ మూడు కోట్ల రూపాయలు ఎక్కువ అమౌంట్ మైనర్లు పెట్టి ఉదాహరణకి కావుల చెరువులో చెరువు అంతా నిండిన తర్వాత మధ్యలో ఉన్న స్లోయిస్ దిగబడిపోతే ఇంజనీర్ అధికారులు ఇంజన్లు పెట్టి చెరువులో ఇంజిన్లు పెట్టి పట్టలేసి అవతల కాలం ఒట్టుకి నీళ్లు తోలి రైతులకు పంటలు పండించినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అందరూ కోరుకునేది మెయిన్ సంబంధించినటువంటి ఎక్కడైతే స్ట్రెచ్చర్లు డ్యామేజ్ అయినా వాటి మొదటి ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందని నా ఆలోచన అయితే ఓయిన్ మనం కానీ ఓన్లీ ఎంతవరకు గొర్రపటంగా వీటికే పెట్టారని చెప్పి అసలు స్ట్రెచ్చర్స్ డ్యామేజ్ అయిన దగ్గర మనం వర్క్ పెట్టకపోతే స్ట్రెచ్చర్స్ ఇబ్బంది పరిస్థితి పరిస్థితులు వచ్చిన వల్ల నీళ్ళు వచ్చే పరిస్థితి లేకుండా పోతుంది కాబట్టి ఈ వచ్చినటువంటి నిధులు స్ట్రెచ్చర్లకి కొంతవరకు కేటాయిస్తే నీళ్లు సాఫీగా జరిగేది అనుకుంటుంది అన్ని కూడా ఎంతవరకు అంతా కూడా ఎన్ఆర్ చేస్తే పూర్తి చేస్తే ఎక్కువ ప్రాంతానికి నీళ్లు ఇచ్చేదానికి అన్ని విధాలుగా రైతులకి ఉపయోగకరంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ మాకు నీళ్లు ఇప్పటికే ట్యాంక్స్ లో ఆ ట్యాంక్స్ వరకు చాలా చెరువులు ఉన్నాయి కాబట్టి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు నేను పదో తేదీ కల్లా మనం నీళ్లు ఇస్తామని మనం హామీ ఇస్తే రైతులందరూ కూడా పిలిచే నారుమూళ్ళకు సంబంధించిన ఇతరాలు కొనుక్కోవాలి వాళ్ళు ఎక్కడెక్కడ వేసుకోవాలి ఒక నిర్ణయానికి రావాలి ఎక్కడెక్కడ కావాలని మన కొత్తలు పూర్తి అయితే మనకు నీళ్లు సమీక్షగా వస్తాయని నమ్మకం వల్ల కలగాలి అందుకని ఇప్పుడు తెలిసినటువంటి మూడు కోట్ల రూపాయల బతులు కూడా వాటర్ యూజర్స్ మొత్తం అందరికి కూడా నివేదికలు వచ్చినాయి కాబట్టి రేపటి నుంచే రేపు మెయిన్ పదో తేదీ నీళ్ళు ఇచ్చే ఆ వర్తలని పూర్తి చేసి రైతులు రెండో పార్టీకి నీళ్లు ఇచ్చేదానికి అధికారులు ఇప్పుడే వాటర్ యూజర్స్ అందరికీ డైరెక్షన్ ఇస్తే ఎవరి ప్రజలు వాళ్ళు వర్తలు పూర్తి చేస్తే

దానికి సరైనటువంటి ఆన్సర్ కూడా మీరు ఇచ్చి వాటిని సందర్శించిన వర్తలు ప్రారంభించే కోరు సబ్స్క్రైబ్ అందరికి అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మోమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సిబిబి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్పెసిఫిక్ ఆంటిజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్